నమస్తే అండి, నేను రజాక్. మనం ఏదైతే జరగకూడదని అనుకుంటున్నామో అదే జరుగుతుందన్నమాట. మతాల పరంగా పూర్తి స్థాయిలో పాకిస్తాన్ ఈరోజు ఏదైతే కోరుకుంటుందో ఇన్ ఇండియన్స్లో పాకిస్తానీ మరి ముఖ్యంగా ముస్లింలు కావచ్చు, అదేవిధంగా హిందూస్ కావచ్చు, వీళ్ళ మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి జరిగినటువంటి దాడిగానే ఈరోజు మనం చూస్తున్నాం. అయితే ఏంటంటే మీరు గమనించండి, ఎగ్జాక్ట్గా పది రోజుల ముందు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వెళ్ళి కూడా ఇదే వ్యాఖ్యలు చేసినాడు. మనం ఎవరైతే ముస్లింలు ఎవరైతే ఉన్నారో మనం కావచ్చు, హిందువులు కావచ్చు, ఎప్పటికీ కూడా ఒకటి కాదు. రెండోది హిందుస్థాన్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఒకటి కాదు. ఆచారాలు కావచ్చు, సంప్రదాయాలు కావచ్చు, వ్యవహారాలు కావచ్చు, విశేషాలు కావచ్చు, ఏవి కూడా మనకి వాళ్ళకి సంబంధం లేదని తెగేసి చెప్పినటువంటి మాట మొన్న యుఎస్ వేదికగా ఈ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్ ఎవడైతే ఉన్నాడో వాడు మాట్లాడినాడు అనమాట. సో ఈరోజు క్లియర్గా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు మన దేశానికి సంబంధించిన ఒక బీజేపీ నేత. మీరే చెప్పండి, మీరే కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ని తెలియజేయండి ఇతను మాట్లాడినటువంటి విషయాలపై. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీ జనరల్ మాట్లాడిన మాటల తర్వాత మన దేశంలో ఒక భయంకరమైన ఉగ్రదాడి జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ముస్లిం సమాజం అంతా కూడా తప్పనిసరిగా మాటలు పడుతుంది. సో తప్పదు, ఎందుకంటే చేసినటువంటి వ్యక్తులు కాల్చేదేదో ముస్లింలను కూడా కాల్చకుండా, తుపాకీ తోటాలకు బలి చేయకుండా కేవలం హిందువుల్ని మాత్రమే మతం అడిగి మాత్రం మతం అడిగి మరీ చంపారు కాబట్టి తప్పనిసరిగా హిందువులు భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు అందరూ కూడా ఆ మాటలు పడాల్సి వస్తుంది, పడుతున్నాం. సో దాంట్లో ఎక్కడ దాపెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే లేదనమాట. సో ప్రతి ఒక్కరూ టార్గెట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా నన్ను కూడా చాలామంది దుర్భాషలాడినారు, చాలా మాటలు మాట్లాడుతున్నారు. సరే, అది సెకండరీ. ఎందుకంటే మతం అడిగి మరీ దాడి చేసినారు కాబట్టి, మీరందరూ ఒకే మతస్థులు కాబట్టి సో అందరినీ కూడా ఒకే ఘాటికి కట్టేస్తున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై కోట్ల మంది, ఇరవై నుంచి ముప్పై కోట్ల మంది జనాభా ముస్లిం కమ్యూనిటీ అయితే రెండు వేల ఇరవై ఐదు లెక్కల ప్రకారం ఒక ముప్పై కోట్ల వరకు ఉంటుంది. మరి వీళ్ళందరూ కూడా టెర్రరిస్టులుగా ఆ వర్గానికి చెందినటువంటి వ్యక్తులుగానే ఈ రోజున మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఏంటంటే ఈ రోజున ఒక మంత్రి గారు ఈ మాట్లాడిన తర్వాత ఈ వీడియో చేయడం జరిగింది, లేకపోతే రెస్పాండ్ అయ్యేవాడిని కాదు. ఏమంటే భారతదేశంలో నివసించేటటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళంతా కూడా ఏదైనా వస్తువులు కొనుగోలు చేసే ముందు వారి మతం అడిగి మాత్రమే కొనుగోలు చేయండి. ఎందుకంటే వారి మతం అడిగి చంపారు కాబట్టి. భారతదేశంలో నివసించే హిందువులందరూ ఏదైనా కొనుగోలు చేసే ముందు ఆ వస్తువుని అమ్మేటటువంటి షాప్ యజమాని తప్పనిసరిగా అతని యొక్క మతం గురించి తెలుసుకోండి. షాపు ఓనర్ని అడిగి మరీ అతని మతం తెలుసుకున్న తర్వాత అతని హిందువు అయితేనే ఆ వస్తువుని కొనుగోలు చేయాలని చెప్పేసి ఒక రాష్ట్ర మంత్రి వ్యాఖ్యలు చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఇదే పరిస్థితి. మహారాష్ట్రలోని మంత్రి నితీష్ రాణే గతంలో కూడా చాలాసార్లు ముస్లింలు, హిందూయేతర మతాలకు చెందిన వారిపై కించపరిచే కొన్ని వ్యాఖ్యలు కూడా కొన్ని కొన్ని సందర్భాలు చేసినాడు. సో వాటన్నిటిని నేను మీ ముందుకు తీసుకురావడం కరెక్ట్ కాదు ఈ టైంలో. బట్ ఇలాంటి వ్యక్తులు చాలామంది సోషల్ మీడియాలో అయితే కామెంట్లు అయితే చేస్తున్నారన్నమాట. మీరు ముఖ్యంగా గమనించండి, నిన్న హైదరాబాద్లో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, అదేవిధంగా దేశంలోని పలు ప్రాంతాల్లో ముస్లిం సమాజం అంతా కూడా రోడ్డెక్కి ఇదే పాకిస్తాన్ మురదాబాద్ అంటూ భారీ స్థాయిలో కామెంట్లు చేయడం, అదేవిధంగా స్లోగన్స్ చేయడం కూడా జరిగింది. ఒక విషయం, ఇది చెప్పినారు కదా ఈ వ్యక్తి, ఎవరైతే మన హిందువుల దగ్గర మాత్రమే, హిందూ సోదరుల దగ్గర మాత్రమే మీరు కొనండి, ముస్లింల దగ్గర కొనొద్దని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చినాడు. మీరు గమనించండి, ఎగ్జాక్ట్గా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆ ఎవడైతే వాడు ఆర్మీ జనరల్ ఉన్నాడో వాడు కూడా ఇంచుమించు ఇలాంటి స్టేట్మెంటే. ముస్లింలు హిందువులు ఎప్పుడు కూడా ఒకటి కాదు, ఒక భావజాలంలో ఉండరు. సో వాళ్ళు వేరు, మనం వేరు, వాళ్ళ ఆచారాలు వేరు, మనం వేరు, ఇండియా వేరు, పాకిస్తాన్ వేరు. సో ఇండియా వేరు, పాకిస్తాన్ వేరు, మతాచారం వేరైనప్పటికీ కూడా ఆలోచనలు అని చెప్పినాడు. తర్వాత అన్నిటి రంగంలో కూడా ఒక డిఫరెన్సెస్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసినాడు. సో ఒక ఆర్మీ జనరలే ఆ స్థాయిలో కామెంట్లు చేసినాడంటే ఆ దేశంలో హిందువుల పరిస్థితి ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఏంటంటే ఇక భారతదేశంలో ఉన్నటువంటి ఈ మంత్రి గారు ఈ విధంగా రియాక్ట్ అయినాడు కాబట్టి, అంటే ఈయన స్టేట్మెంట్స్ ఏంటంటే సింపుల్, ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక వాళ్ళ మతం చెప్తే కనుక, ముస్లింలు అని చెప్తే కనుక సో వెంటనే ఇంకా వాళ్ళ దగ్గర మీరు కొనుగోలు చేయొద్దని చెప్పేసి క్లియర్ ఇండికేషన్స్ అయితే ఇచ్చినారన్నమాట. ఎందుకంటే ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ముస్లిం మతానికి సంబంధించినటువంటి